Welcome to Udyama Keratam News channel. Nizamabad జిల్లా సిరికొండ మండలంలో బుధవారం రోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా సంబరాలు జరపడం జరిగింది. ఇందులో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, మల్లెల సాయి చరణ్, గ్రామ శాఖ అధ్యక్షుడు సంతోష్ రెడ్డి, మైనార్టీ నాయకుడు ఆన్సర్ రావుట్ల, గ్రామ శాఖ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షుడు నర్సారెడ్డి గడ్కోలు, మైపాల్ రెడ్డి గారు, భూషణ్ రెడ్డి, అరుణ్, మల్లేష్, జీవన్, పేట్లాదాస్, మాజీ ఉప సర్పంచ్ బన్నీ నాయక్ మరియు టీఆర్ఎస్ కార్యకర్తలు భుక్కే శివ ఇట్టి సందర్భంగా తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జగనన్న నాయకత్వం.
లేరు నలుగురు గట్టిగాను కదా. నన్ను ఎందుకు పిలిచారు మరి?
ఫోటోగ్రాఫర్ కదా.
చలో.
పైసలు అయితే ఇస్తాం కానీ మంచిగా తినచ్చురా. ఏ మనీష్ జరుగు. రే బేకూఫ్.
ఇక పార్టీ ప్రెసిడెంట్ కేటీఆర్ మీకు. Highlight highlight.